Praise lord. మే మూడవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు దేవుడు మనల్ని బలపరచు వాక్యము యోహాను సువార్త మూడవ అధ్యాయం మూడవ వచనము. అందుకు యేసు అతనితో, ఒకడు క్రొత్తగా జన్మించితేనే కాని వాడు దేవుని రాజ్యమున ప్రవేశింపడని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాననెను. ఆమేన్. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో దేవుడు ఒకరితో మాట్లాడుతున్నటువంటి మాట అంటే మనతో కూడా ఈ ఉదయకాలం సమయంలో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభుల వారు ఏమని మాట్లాడుతున్నాడంటే, ఒకడు నూతనంగా జన్మిస్తేనే కానీ వాడు దేవుని రాజ్యమున ప్రవేశింపడని చెప్పి మీతో నిశ్చయముగా చెబుతున్నాను అంటున్నాడు. అయితే ముందుగా జన్మించినటువంటి మనము మళ్ళా మళ్ళీ ఎలాగ జన్మించాలి అనేటువంటి ఆలోచన మీకు వచ్చి ఉండొచ్చు. అయితే నీ యొక్క క్రియల్లో నూతనమైనటువంటి క్రియలుగా ఉండాలి, నీ యొక్క ఆలోచనలు నూతనమైనటువంటిగా ఉండాలి, నీ యొక్క ప్రవర్తన నూతనమైనటువంటిగా ఉండాలి. అలాగా దేవుని ఆలోచనలు కలిగి, దేవుని ఉద్దేశాలు కలిగి, దేవుని ప్రణాళిక చొప్పున ఆయన యందు భయభక్తులు కలిగి, ఆయన యందు విశ్వాసము కలిగి, ఆయన యందు నమ్మిక కలిగి నువ్వు నూతనంగా జన్మిస్తే అప్పుడు దేవుని రాజ్యంలో ప్రవేశించేటువంటి వాడిగా ఉన్నావు. అయితే నువ్వు ఎలాంటి ఆలోచనలు కలిగి జీవిస్తూ ఉన్నావు, అలాగే నీ జీవితం ఉంది, ఎలాంటి జన్మలో నువ్వు ఉన్నావు ఒకసారి నువ్వు జ్ఞాపకం చేసుకో. ఇకనైనా సరే నూతనంగా జన్మించినటువంటి నూతన క్రియల ద్వారా నువ్వు జన్మిస్తే, నూతనమైనటువంటి స్వభావాన్ని నువ్వు కలిగి ఉంటే అదే నూతనమైనటువంటి జన్మ. నూతనమైనటువంటి స్వభావాన్ని నువ్వు కలవకు కలిగి జీవించకుండా ఎన్ని సంవత్సరాలు నువ్వు పాత జీవితాన్ని జీవిస్తూ ఉన్నట్టయితే నువ్వు ఇప్పుడైనా సరే నూతనంగా దేవుని యొద్దకు రా. దేవుని రాజ్యాన్ని నువ్వు ప్రవేశించాలంటే, ఆయన పరలోక రాజ్యంలో నువ్వు చేర్చబడాలంటే నువ్వు ఆయన యందు భయభక్తులు కలిగి జీవించాలి, ఆయన యందు విశ్వాసము కలిగి జీవించాలి, ఆయన యందు నమ్మకము కలిగి జీవించాలి. అప్పుడే దేవుని రాజ్యంలో ప్రవేశించేటువంటి వారంగా ఉంటాం. కనుక ఇకనైనా మనము నూతన జీవితంలోనికి రావాలని కోరుకుంటూ ఈ దిన వాగ్దానము ద్వారా దేవుడు మనందరినీ బలపరచును గాక. ఆమేన్. God bless you.